Vijayawada కన్నీరు పెడుతోంది. ప్రకృతి ప్రకోపం ముందు మనిషి పిచ్చుకలాంటి వాడు. కాస్త వాన ఎక్కువ పడ్డా కూడా మనిషి బ్రతకలేడని తేలిపోయింది. విజయవాడ ప్రజలను చూస్తే కన్నీరొస్తోంది. ఏమిటి విపత్తు? ఆకాశానికి చిల్లు పడ్డట్టుగా కుండపోత వాన. వీధులు నదులు అనే తేడా లేదు. మొత్తం బెజవాడ చెరువులా మారిపోయింది. ఎడతెగని వాన తగ్గుతుందిలా అనుకున్నారు ప్రజలు. కానీ తొమ్మిది గంటలు ఏకదాటిగా భారీ వర్షం కురవడంతో అప్పటికే పడ్డ వర్షానికి నిప్పుకు గాలి తోడైనట్లు వరదలు మొదలయ్యాయి. మనం చేసిన తప్పుల వల్ల ఎప్పుడో వీధి నీరు నడక మరిచిపోయింది. నదులకు దారి లేదు. నీరు వెళ్లే దారి లేక ఎటువైపు దారి దొరికితే అటువైపే ప్రయాణం చేసింది. కానీ తెల్లవారేసరికి కన్నీళ్లు. డబ్బున్నవాడు పేదవాడు అనే తేడా లేదు. ధనికుడు నాయకుడు, గొప్ప పేద, డాక్టర్ కూలీ, కోటీశ్వరుడు బిచ్చగాడు అందరికీ సాయం చేయండని ప్రకృతి నిలబెట్టింది. మనుషులంతా ఒకటే చూడమని ప్రకృతి అందరినీ కాసిని నీళ్లిచ్చి వెళ్లమనేలా చేసింది. ఒక అన్నం ప్యాకెట్ మాకివ్వమని అడుక్కునేలా చేసింది. ప్రకృతి కోపం అంటే మరోసారి మనం చూశాం. వాన జోరుకు కృష్ణమ్మ పరుగులు మొదలయ్యాయి. బుడమేరు ఉగ్రరూపం కృష్ణా జిల్లాను సముద్రంలా మార్చింది. వీధుల్లో నీరు నీధుల్లోకి చేరింది. కానీ నదులు ఉప్పొంగడంతో ఆ నీరే వీధులను ముంచెత్తింది. చివరకు అంతా నదిలా మార్చేసింది. అంటే కృష్ణానదిలోనే విజయవాడ మునిగిపోయింది. ఒక్కరోజే పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణమ్మకు వస్తే ఏం తట్టుకుంటుంది? నా దారి ఎక్కడా అని కూడా కృష్ణమ్మ అడగలేదు. నాకు నా దారి తెలుసంటూ తన దారిలోనే మనల్ని ముంచెత్తింది. మరోవైపు మున్నేరు తన కోపం కూడా చూడమంది. ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి. ఏ వీధిలో చూసినా పన్నెండు అడుగుల నీరంటే ఒక అంతస్తును ముంచేసినట్టే. పేదవాడు మరింత పేదవాడయ్యాడు. కిరాణా షాపుల వాళ్లు రోడ్డున పడ్డారు. ఇంట్లో సామాన్లు, పిల్లల పుస్తకాలు, సర్టిఫికెట్లు అన్నీ తడిచిపోయాయి. నడి రోడ్డు మీద నిలబడ్డారు మన బెజవాడ ప్రజలు. రెండు వేల తొమ్మిది వరదలను దాటి వానల వరదల రికార్డును దాటేసింది. కొల్లేరు, బుడమేరు ఆక్రమణలు అందరినీ కన్నీళ్లలోకి నెట్టాయి. మన తప్పే మనల్ని మింగేసింది. ఇందులో వానను తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంత పెద్ద వానొచ్చినా వరదొచ్చినా తనకంటూ ఓ దారుంది. తన హొయలతో ఉగ్ర రూపంలోనూ కృష్ణమ్మకు వెళ్లిపోయే దారుంది. ఆ దారులను మనం మూసివేశాం. మూసేయటం వల్ల మన వైపుకే కృష్ణమ్మ వచ్చిందంతే. దివిసీమ కష్టం గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. సింగనగర ప్రజల యాతన చెప్పలేనిది. కనీసం తాగునీరు లేదు, నడుద్దామన్నా బురద, ప్రజలకు నిద్ర లేదు, కరెంటు లేదు. ఒకవైపు దోమలు, మరోవైపు ఆకలి. ఉన్నవాడు లేనివాడు కూడా ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. పునరావాసాల్లోనైనా కాస్త చోటు దొరికితే చాలనుకుంటున్నారు. మూడు రోజుల పాటు జనం నరకం చూశారు. ఇక తమ వల్ల కాదనుకున్నారు. ఒకప్పుడు అడుక్కోవాలంటే ఆత్మాభిమానం అడ్డొచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. కోట్ల రూపాయల ఆస్తుంటే ఏంటి, బయటకు వెళ్ళలేని పరిస్థితి. ఇక లాభం లేదని ప్రజలు కాస్త వాటర్ ఇవ్వండి, భోజనం ఇవ్వండి, మా పాపకు పాలు పట్టాలని అడుగుతుంటే అందరి హృదయం బరువెక్కింది.
అయితే ఈ కుంభవృష్టి ఎందుకు ఏపీ తెలంగాణపై పగబట్టింది? మేఘాలెందుకు బద్దలయ్యాయి? ఇంత నీరు ఆకాశంలోని మబ్బుల్లో ఎలా దాక్కుంది? మరీ ముఖ్యంగా విజయవాడలో ఎందుకు ఇంతలా బిందెతో నీళ్లు పోసినట్లు ఆకాశం నుంచి నీరు నేల మీద పడిందంటే దానికి ఒక కారణముంది. సరిగ్గా ఈ వానలు పడకముందు మనం ఎండాకాలంను మించిన ఒక్కపోతకు గురయ్యాం. ఆగస్టు నెలలో చాలా రోజులు భూమి వేడెక్కింది, సముద్రాలు వేడెక్కాయి. ఏపీ తెలంగాణలో కనీసం రెండు వారాల పాటు మనం వానాకాలంలో ఉన్నామా లేదంటే ఎండాకాలంలో ఉన్నామా అనేంతగా ఒక్కపోతకు ఉక్కిరిబిక్కిరయ్యాము. అప్పుడే తేమ పెరిగింది, నేల మీద నీరు ఆవిరైపోయింది, నైరుతి ఋతుపవనాలు విస్తరించి ఉన్నాయి. అదే సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. ఈ నైరుతికి గాలిలోని తేమకు అరేబియా సముద్రం మీదకు వచ్చిన భారీ తేమ మేఘాలను బలిష్టం చేశాయి. అంతే, ఎక్కడ నిలబడ్డ మేఘం అక్కడే తనలోని నీరంతా మన మీద కుమ్మరించేసింది. ఆ తర్వాత వరుసగా భారీ తేమ ఉన్న మేఘాలు వాటికి ఊతమిచ్చాయి. సముద్రంలోని అల్పపీడనంతో నీరు సుష్టుగా తాగిన మేఘాలు మన మీదకు వచ్చి కుమ్మరించిపోయాయి. ఎంతలా అంటే మేఘాలు ఆకాశం నుంచి నేలకు జారిపడ్డాయా అనేంతగా. వాస్తవానికి ఇది క్లౌడ్ బరస్ట్ అయితే కాదు, అదే జరిగి ఉంటే ఆ దారుణాన్ని ఊహించలేం. క్లౌడ్ బరస్ట్ అయినా కూడా ఓ రెండు మూడు గంటలు దంచి కొట్టి వెళ్లిపోతుంది. కానీ ఇది ఇరవై నాలుగు గంటలు అతివృష్టితో మనల్ని ఇబ్బందులకు గురిచేసింది. కృష్ణానది ఉగ్ర రూపానికి బుడమేరి బొంగలు జతకలిశాయి, మొత్తంగా జనాలను నీట ముంచాయి. మరి ప్రజలను ప్రభుత్వం ఎందుకు అప్రమత్తం చేయలేకపోయిందంటే వర్షమే కదా వచ్చి వెళుతుందిలే అనుకున్నారు అధికారులు. భారీ వర్షమే కదా ఓ నైట్ కొట్టెళ్ళిపోతుందనుకున్నారు. మధ్యాహ్నానికైనా పరిస్థితి చక్కబడుతుందనుకున్నారు. కానీ ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం ఇప్పుడు పాపమైంది. ముంపు బాధితులను ముందే తరలించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. వరద ముప్పును అంచనా వేసి ఉంటే బోట్లతో తెల్లారేసరికి అందరినీ ఖాళీ చేయించే పరిస్థితి ఉండేది. కనీసం తాగునీరు, ఆహారపు ప్యాకెట్లను కూడా యంత్రాంగం సిద్ధంగా ఉంచలేదు. సీఎం చంద్రబాబు నాయుడు బురదలోకి దిగే వరకు అధికారులు కదలలేదంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో, ప్రజలంటే ఎంత లెక్కలేనితనమో మనం అర్థం చేసుకోవచ్చు. అధికారులు ప్రభుత్వం అంచనా వేసే సమయానికి కూడా వర్షం తగ్గలేదు. ఎందుకంటే శుక్రవారం మొదలైన భారీ వర్షం శనివారం సాయంత్రానికి కూడా వదలలేదు. ఆ తర్వాత కూడా ముసిరే. అప్పటికే వీధులు సముద్రాలయ్యాయి. ఓ అంతస్తు మొత్తం మునిగిపోయింది. జనం సర్దుకునే లోపే అంతా నాశనమైపోయింది. కనీసం అప్రమత్తం చేసి ఉంటే సర్దుకొని విలువైన వస్తువులు పట్టుకుని బయటపడేవారు. కానీ అధికారుల యాక్షన్ ప్లాన్ లేదు. జనం ఇక తమకు సాయం చేయరని అర్థం చేసుకున్నారు. ఇక చేసేది లేక బయటకు వచ్చి వెళ్లిపోయే ప్రయత్నం చేయగా, మీరు బయటకు రావద్దు, బయటకు వస్తే ప్రమాదం, మీ ప్రాణాలు పోతాయి, మీ ఇంట్లోనే ఉండండి హెచ్చరించారు పోలీసులు. దీంతో మరింతగా చాలా మంది చిక్కుకుపోయారు. కొన్ని చోట్ల దారి దొరికినప్పుడు వెళ్లాలనుకున్నారు. కానీ అధికార యంత్రాంగం వారిని ఇళ్లకే పరిమితం చేసింది. దీంతో జనాలంతా ఇళ్లలోనే ఉండిపోయారు. బురదన్న ఇళ్లలోనే మూడు రోజులుగా నానుతున్నారు.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గురించి మెచ్చుకోవాల్సిందే. ఇంత వయసులో కూడా బురదలోకి దిగి బోటులో బుల్డోజర్ మీద వీధి వీధి తిరుగుతూ ఆయన ధైర్యం చెప్పారు. అధికార యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే చివరకు ముఖ్యమంత్రి బురదలోకి దిగి ధైర్యం చెప్పే వరకు కలెక్టర్ కూడా రాలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అలాంటి వారు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఉన్నతాధికారులు ప్రజల్లోకి వచ్చి వారి కష్టం తీరే వరకు కష్టపడాలి. ఇలాంటి కష్టం ఎప్పుడూ రాకూడదు. ఆపదలో ఆదుకుంటేనే మానవత్వం ఉన్న ఆఫీసర్, లేదంటే ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. జనం సొమ్ముతో సోకులు పడేందుకు కాదు కదా ఉన్నత పదవులు సృష్టించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రోజుకు పది గంటల పాటు బురదలో తిరుగుతున్నా కూడా అధికారులు మాత్రం ఇంకా మా పని ఇది కాదన్నట్లుగా ఉండడం మన దౌర్భాగ్యం. సీఎం మాత్రం అరగంట ఆలస్యమైనా మీకు సాయం చేస్తాను, సాయం చేసే వరకు వదలనని ఆయన కలిగి తిరుగుతూ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సహాయ కార్యక్రమాలను చూస్తూ ఉన్నారు. రాత్రి సమయానికి సమీక్ష చేస్తున్నారు. మళ్లీ తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా బాబు అధికారులను పరుగులు పెట్టేస్తున్నారు. ఆరు హెలికాప్టర్లను తెప్పించారు. కేంద్రం నుంచి సహాయ సామాగ్రి తెప్పించారు. విరివిగా ఆహార ప్యాకెట్లను సిద్ధం చేసి పంచారు. ఇక అలాగే జగన్ కూడా బాధితులను పరామర్శించారు. తన ప్రభుత్వంలో నిర్మించిన గోడ కొంతవరకైనా సాయం చేయగలిగింది. అయితే ఇక్కడ విషాదకరమైన పరిస్థితి ఏంటంటే చాలా చోట్లకు సాయం కూడా చేయలేని పరిస్థితి నెలకొంది. ముఖ్య ప్రాంతాల్లోనే సాయం విరివిగా అందుతోంది. చివరి ప్రాంతాలకు సాయం చేయాలన్నా బురదతో పాటు వెళ్లలేని పరిస్థితి. ఆహారం పంచడానికి కావలసినంత ఉన్నా కూడా ఇవ్వలేకపోతున్నారు. చివరకు పాడైపోవడంతో వాటిని పడేస్తున్నారు. ఇక తాము బయటపడలేక ప్రభుత్వ సాయంతో ఎక్కువ రోజులు ఉండలేమని చాలా మంది నదిలో నుంచి సిటీ దాటి బంధువుల ఇళ్లకు వెళ్లిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇలాంటి సమయంలో కూడా బోటు యజమానులు రక్తం తాగుతున్నారు. ఒక్కో వ్యక్తికి రెండు నుంచి నాలుగు వేలు ఛార్జ్ చేస్తున్నారు. ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటే యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. కష్టాల్లో ఉన్న వారిని కూడా జలగల్లా పీలుస్తున్నారు. వాస్తవానికి దేశంలో ఎక్కడా కూడా ఇలా కష్టాల్లో ఉన్న వారిని దోచుకునేందుకు ఎవరూ ఇలా చేయరు. ఆంధ్రాలో కన్నీరుతో ఆకలితో అలమటిస్తున్న వారిని కూడా పట్టి పీకు తింటున్నాయి డబ్బు పిశాచులు. ఎటొచ్చి కడు పేదలే ఇక్కడ రోడ్డున పడ్డారు. మధ్యతరగతి వారు సర్వస్వం కోల్పోయి మళ్లీ జీవితాన్ని మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి. మొత్తం పది లక్షల మంది కట్టుబట్టలతో బురద ఇంట్లో సాయం కోసం నిలుచున్నారు. అయితే ఏపీ సీఎం ముందు సాయం చేస్తాం, తర్వాత వీధులను శుభ్రం చేస్తాం, ఫైర్ ఇంజన్లతో బురదను తొలగిస్తాం, తర్వాత అంటువ్యాధులు దోమలు వ్యాపించకుండా చర్యలు తీసుకుంటాం, శాయశక్తుల మేర సాయం చేస్తామని ప్రకటించారు సీఎం. అయితే మళ్లీ ఇలాంటి పరిస్థితి వస్తే ప్రజలను ఎలా ఆదుకోవాలి, దాని యాక్షన్ ప్లాన్ ఏంటనేది కూడా ప్రభుత్వం సిద్ధం చేసుకోవాలి. ఏమాత్రం ఆరు సెంటీమీటర్ల వర్షం పడ్డా కూడా వెంటనే ప్రజలను తరలించేలా రెడీ కావాలి. ఇంకా చెప్పాలంటే అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉందనగానే ప్రజలను అప్రమత్తం చేసేలా అధికార యంత్రాంగం నిత్యం రెడీగా ఉండాలి. సీఎం నుంచి స్థానిక అధికారుల వరకు సింగిల్ ఫోన్ కాల్తో అప్రమత్తమయ్యేలా మెకానిజం ఉండాలి. ఎందుకంటే వర్షాలపై కనీసం రెండు రోజుల ముందే హెచ్చరికలు చేస్తోంది వాతావరణ శాఖ. వాన పడ్డా పడకపోయినా కూడా క్షేత్రస్థాయి అధికార యంత్రాంగం అలర్ట్గా ఉండాలి. తీరా నష్టపోయాక ఎంత కష్టపడి సాయం చేసినా దండగే. ఇక నుంచైనా ఈ పరిస్థితి ద్వారా పాఠాలు గుణపాఠాలు నేర్చుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అన్నింటికంటే నదులు చెరువులను ఆక్రమించిన తర్వాత ఈ పరిస్థితి ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి అధికారులు అనుమతులు ఇవ్వకూడదు, ప్రజలు కొనుక్కోకూడదు. నదుల పక్కన, చెరువుల్లో, కాలువలపై, నాలాలపై ఇల్లు కట్టుకొని లంచాలు ఇచ్చి అనుమతులు తెచ్చుకొని తర్వాత బాధపడటం చాలా తప్పు. అందుకే అందరూ కరెక్ట్గా ఉంటే ఈ పరిస్థితి అస్సలు రాదు. మరి వీలైనంత త్వరగా ఆ దుర్గమ్మ ఆశీస్సులతో విజయవాడ ప్రజలు ఈ బాధ నుంచి బయటపడాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.